Happy birthday to you. Happy birthday
to you, Prakash అన్న. Happy birthday to you.
Many many happy returns of the Prakash గారు.
Area హాస్పిటల్లో రోగులకు పళ్ళ పంపిణీ చేసినాం. ఆపదలో బ్లడ్ చాలా ఇంపార్టెంట్ అయింది కాబట్టి యాక్సిడెంట్లు అయినప్పుడు అదేవిధంగా యూత్ అంతా కూడా రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా కూడా ఈరోజు చౌరస్తాలో కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. ప్రకాష్ అన్న ఆయురారోగ్యాలతో ఉంటూ 10 మందికి సహాయపడుతున్న వ్యక్తి కాబట్టి ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలా, భగవంతుని ఆశీస్సులు కూడా ఉండి ఉన్నత పదవులు చేపట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి వై వెంకటేశ్వర అన్న గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
అట్లా ఇవ్వండి, ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ
గండూరి ప్రకాష్ గారు.
ఈరోజు గండూరి ప్రకాష్ గారి పుట్టినరోజు. అందరికీ పండు పంపిణీ చేస్తాం. అమ్మా, లేవకండి. ఈరోజు మా అన్న గండూరి ప్రకాష్ గారి బర్త్డే, ఆ సందర్భంగా పండు పంపిణీ చేస్తాం.
ఇగో ఇక్కడ ఒక ఫోటో తీసింది.
పెద్దమ్మ పట్టుకుందిగా.